Shri మహాయోగి లక్ష్మాంబ 93వ వెండి రథోత్సవంకి రాబోతున్నటువంటి ఆదోని ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు, శుభాకాంక్షలు కూడా. ముందుగా ఈ రథోత్సవంకి వస్తున్నటువంటి స్త్రీలు, పబ్లిక్ అందరూ మీ యొక్క స్వీయ రక్షణలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మేము మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మా DSP గారి ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినాము. అన్ని రకాల ఎలాంటి క్రైమ్ జరగకుండా, ఎలాంటి పిక్ ప్యాకెటింగ్ కానీ, ఎలాంటి చైన్ స్నాచింగ్లు కానీ, బ్యాగ్ లిఫ్టింగ్లు కానీ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. బట్ రథోత్సవంలో ఎక్కువ రద్దీ ఉంటుంది కనుక మా జాగ్రత్తలు మేము తీసుకుంటాము. మేము ఎలాంటి క్రిమినల్స్ రానియకుండా మా అన్ని రకాల అబ్జర్వేషన్ ఉంటుంది. బట్ మీ యొక్క స్వీయ రక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రద్దీగా ఉన్నప్పుడు ఒక్కోసారి ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క స్వీయ రక్షణలో కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ one town CI Sriram. Thank you. Yes, మా ఆఫీసర్స్ ఆధ్వర్యంలో మొత్తం 320 ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ మొత్తం, సిఐస్ 8 మంది, ఎస్ఐస్ 14 మంది, స్టాఫ్ మొత్తం 320 నియర్లీ అవుతుందండి. పటిష్టమైన బందోబస్తు ఉంది. పబ్లిక్ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. Thank you, నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని పట్టణంలో శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ గారి 93వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది ప్రతి ఏడాది చాలా గ్రాండ్ గా చేస్తారు. At the same time ఆదోని మండలం కావచ్చు, చుట్టుపక్కల ఉన్న పల్లెల నుండి, కర్ణాటక, మన బార్డర్ స్టేట్ అయిన కర్ణాటక, బళ్ళారి, ఇక్కడ నుండి కూడా చాలా మంది భక్తులు దర్శనార్థం ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ జరగకుండా ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. మా పోలీస్ వారి తరపు నుండి మీ మీడియా వాళ్ళతో కలుపుకొని మేము ఒక ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. భక్తులు ఎవరైనా దర్శనానికి వచ్చిన వాళ్ళు మీ విలువైన వస్తువుల్ని మీరే జాగ్రత్త చేసుకోవాలి. వస్తున్నాం కదా అని పర్సులో బంగారు పెట్టుకోవడము లేదా పర్సులో ఎంతంటే అంత క్యాష్ పెట్టుకుంటే మాత్రం ఈ క్రౌడ్ లో దొంగలు కూడా ఉంటారు, మనలాగే భక్తులలాగే కలిసిపోయి ఉంటారు. కాబట్టి వాళ్ళు దొంగతనాలు చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీ నగలు కావచ్చు, గుడికి దేవుడికి భక్తితో రావాలి, అలా అని చెప్పి మనం ఎక్కువ నగలు వేసుకొచ్చినా కూడా ఏదైనా కూడా రేపు క్రిమినల్ గా ఏదైనా థెఫ్ట్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటే, అంటే మీ వస్తువులకు మీరే బాధ్యతగా తీసుకుంటే, జాగ్రత్తగా ఉంటే చాలా వరకు దొంగతనాలు అనేవి అరికట్టవచ్చు. కాబట్టి దయచేసి మీ పర్సులు కానివ్వండి, మీ నగలు కానివ్వండి, మీరే జాగ్రత్తగా పెట్టుకోవాలి. గుడికి వచ్చినప్పుడు కొద్దిగా నగలు అవి తక్కువ వేసుకొస్తేనే మంచిది. అట్ the same time మనకి ఈరోజు ఈ ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి 7:30 వరకు వెండి రథోత్సవం యాత్ర జరుగుతుంది మన షరాఫ్ బజార్ నుండి. ఆ రథోత్సవం జరిగినప్పుడు కూడా మేం టెంకాయలు కొట్టాలి, మేమే ముక్కోవాలని ఒకరి మీద ఒకరు తోసుకోకుండా ఒక్కొక్కరు నిదానంగా వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలను జరగవు, అందరికీ దర్శనం అవుతుంది. కొద్దిగా పేషెన్స్ తో మనం కానీ పేషెన్స్ తో ఉండగలిగితే దీన్ని చాలా సక్సెస్ఫుల్ గా మనం కంప్లీట్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ జాతరలో పెద్ద పెద్ద పీకలు అమ్ముతుంటారు, దాన్ని తీసుకొని కొంతమంది ఆకతాయిలు ఎలా అంటే అలా సౌండ్స్ చేస్తుంటారు. ఇది ఇలా తీసుకొని సౌండ్స్ చేస్తున్నట్లు మాకు కానీ తెలిస్తే టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద మేము కేసు బుక్ చేస్తాం. అది మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. అవి అమ్మకుండా చేయాలని కాదు, బట్ అయితే దీనివల్ల చాలా మంది చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఎక్కువ సౌండ్ ఉండడం వల్ల హార్ట్ పేషెంట్స్ కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇది ఒక ఆధ్యాత్మిక ఈవెంట్ కాబట్టి దీన్ని ఆధ్యాత్మికంగానే చూడాలి తప్ప ఏదో మనం డీజేలు సౌండ్స్ పెట్టి దీనికి ఉన్న ఆధ్యాత్మికతని తగ్గించకండి.
ఈవెంట్ తగ్గించండి.
కాబట్టి దయచేసి
320, 320, 320,
మేము మొత్తం 320 మెంబర్స్ ని పోలీస్ ని గ్యాదర్ చేసామండి బందోబస్తు కోసము.
8 members.
మనకి టెంపుల్ ఇన్సైడ్ కావచ్చు, అవుట్ సైడ్ కావచ్చు, ఇక్కడ ఉన్న వీధుల్లో కావచ్చు, పికెట్స్, ట్రాఫిక్ డైవర్షన్ అని సపరేట్ ఈ చారియట్ ఫెస్టివల్ కి, అంటే ఈ రథోత్సవానికి మాత్రమే సపరేట్ గా కూడా బందోబస్తు వేయడం జరిగింది. అది కాక ఈరోజు ఆదోని మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా బందోబస్తు వేసుకున్నాము. సో ఇది గ్రాండ్ సక్సెస్ఫుల్ గా జరగాలంటే అందరి సహకారం మాకు కావాలి పోలీస్ వారికి. మీ మీడియా సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.